Hi friends, welcome to Durga's Corner Telugu. మనము ఇంట్లోనే ఈ రంగుల్ని మనం తయారు చేసుకోవచ్చండి. ఒక ఐదు రూపాయలు పెట్టి ఫుడ్ కలర్ కొంటే వంద రూపాయలు విలువ చేసేటువంటి రంగుల్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ రంగుల్ని ఇసుకతోనూ, బొంబాయి రవ్వతోనూ, బియ్యపు రవ్వతోనూ దేనితోన్నా చేసేసుకోవచ్చు. మనకి ఏది అవైలబుల్గా ఉంటే ఆ విధంగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను మనం డైలీ ఉపయోగిస్తాం కదా ముగ్గు, ఇంటి ముందు వేసుకునే ముగ్గుతోనే నేను ఈరోజు రంగుల్ని తయారు చేస్తున్నాను. ఇలా మూడు ఫుడ్ కలర్ని తీసుకున్నాను, ఒక కప్పు ముగ్గును తీసుకున్నాను. ఇలా ముగ్గును తీసుకొని దీంట్లోకి మనం తీసుకునే ఫుడ్ కలరు ముందు గ్రీన్ కలర్ వేస్తున్నానండి. ఇది ఒక స్పూన్ మాత్రమే, చిన్న స్పూను మాత్రమే వేసేస్తున్నాను. మనకి డార్క్ కావాలంటే ఈ కలర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ముందులోకి ముగ్గురు వేసిన రంగు బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని కొంచెం వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలపడం వల్ల ఇక్కడ ప్యారెట్ కలర్ వచ్చేసింది కదా, ఇంకా మనకు డార్క్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కలర్ కంటే లైట్గా రావాలంటే మనం తీసుకున్న కలరు ఇంకా హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ముగ్గుని ఇలా పేపర్లు వేసి బాగా కలుపుకుంటే బాగొస్తుందండి. గిన్నెలో కంటే నాకు ఇలా పేపర్లో కలపడం ఈజీగా అనిపించి ఇక్కడ వేసేస్తున్నాను. ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని ఎండలో పెడితే ఇలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇందాక చూశారు కదా, డబ్బా నిండా రంగు ఉంది. నేను ఒక చిన్న స్పూన్ మాత్రమే తీసాను. ఇంకా దీంట్లోకి నాలుగైదు స్పూన్లు రంగు ఫుడ్ కలర్ ఉంటుంది. దీంతో మనము చాలా రంగుని తయారు చేసేసుకోవచ్చు. దీంట్లో ఒకటి ఒకటి మిక్సింగ్ చేసి కూడా మనం రంగులను చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకొక కప్పు మళ్ళీ ముగ్గు తీసుకున్నాను. దీంట్లోకి ఇట్లాగూ మిఠాయి రంగు ఉంటుంది కదా, ఆ దాన్ని తీసుకున్నాను. ఇలా మిఠాయి రంగుని తీసుకొని ముందు ముగ్గులోకి బాగా కలిపాలి. ఇలా రంగు బాగా కలిసిన తర్వాత ఇందాక కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇంకొంచెం ఎక్కువగా మనము ఈ మిఠాయి రంగు వేసుకుంటే డార్క్ ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇక్కడ నేను లైట్ లెమన్ ఎల్లో కలర్ రావాలని ఇలా తక్కువ కలర్ మాత్రమే తీసుకొని ఈ విధంగా కలుపుతున్నానండి. ఇలా బాగా కలపాలండి. బాగా కలిపితేనే మనం ముగ్గు అనేది బాగా మనకి ముగ్గులో కలిసిపోతుంది. సరిగ్గా కలిపితే మనం రంగులు వేసినప్పుడు కొంచెం తెల్లగా అలా పొడలు పొడలుగా కనిపిస్తుంది. అలా ఉండకుండా ఉండాలంటే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక రంగుని కలుపుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక కప్పు ముగ్గు తీసేసుకున్నాను. ఇలా ముగ్గు తీసుకున్న తర్వాత రెడ్ రంగు వేసేస్తున్నాను. ఇట్లా రెడ్ రంగు ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఇక్కడ చిన్న స్పూన్ పెట్టాను చూసారు కదా, ఐస్ క్రీమ్ స్పూన్ కంటే కొంచెం చిన్నగా ఉందన్నమాట. అది తీసేసుకొని బాగా కలుపుకొని దీంట్లో కూడా కొంచెం లైట్గా వాటర్ వేసేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు రంగు చూడండి, ఇప్పుడు ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది. ఈ డార్క్ ఆరెంజ్ కావాలంటే ఇంకొంచెం ఎగస్ట్రా వేసుకోవాలి. ఇది బాగా డార్క్ అయిందండి. నేను వేసుకున్న ముగ్గులో రంగు అనేది బాగా ఎక్కువ అయింది. దానివల్ల కొంచెం డార్క్ ఆరెంజ్ కలర్ అనేది వచ్చేసింది. లైట్ ఆరెంజ్ కావాలంటే నేను తీసుకున్న రంగు కంటే కొంచెం తక్కువ వేసుకుంటే బాగుండేది. ఇక్కడ నాకు బాగా డార్క్ ఆరెంజ్ కలర్ వచ్చేసింది. బాగా కలుపుకొని దీన్ని మళ్ళీ మనం ఎండబెట్టేసుకోవాలి. అప్పుడు మనం రంగులు వేస్తే రంగు అనేది బాగా ఈజీగా ముగ్గులోకి పడిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక కప్పు నేను ముగ్గు తీసేసుకొని దాంట్లోకి ఒక్క స్పూను గ్రీన్ కలర్ వేసాను, ఒక స్పూను మిఠాయి రంగు వేసానండి. ఇలా రెండింటిని కూడా సేమ్ ఇందాక ప్రాసెస్లోనే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఇప్పుడు ఏ రంగు వస్తుందో చూద్దామండి. ఇందాక మనకి బాగా ప్యారెట్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు లైట్ ప్యారెట్ కలర్ వచ్చేస్తుంది. ఇందాక కొంచెం దీని మీద కొంచెం డార్క్ వచ్చింది కదా, ఇప్పుడు లైట్ కలర్ వచ్చేసింది. ఇలా ప్రతి రంగుని రెండు రెండు రంగులు మిక్స్ చేసుకుంటూ ఏమేమి కలర్స్ వచ్చిందో చూసుకొని మనకి ఎన్ని రంగులు కావాలంటే అన్ని రంగుల్ని మనం తీసుకున్నటువంటి ఫుడ్ కలర్ మూడిట్లోనే చాలా రంగులు చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇందాక ప్యారెట్ కలర్కి ఇప్పుడున్న ప్యారెట్ కలర్కి ఎంత తేడా కనిపించేస్తుందో. ఇప్పుడు ఇంకొక కప్పు ముగ్గు తీసుకుంటున్నాను. దీంట్లోకి ఒక స్పూను గ్రీన్ కలర్ వేస్తున్నాను, ఇంకొక స్పూను రెడ్ కలర్ వేసేస్తున్నానండి. ఇలా రెండింటిని కలుపుకున్న తర్వాత వాటర్ తోటి కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ రెండింటిని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు మనకి ఏ రంగు వస్తుందో చూద్దామండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఈ బ్రౌన్ కలర్ అనేది మనము భోగి పండుగలప్పుడు చెరుగడ్డలు వేస్తాం కదా, చెరుగడ్డల కోసం ఈ కలర్ని వేసుకోవచ్చు. లేదంటే భోగి కుండలప్పుడు కూడా వీటిని వేసేసుకోవచ్చు. ఇలాగ బ్రౌన్ కలర్ ఇంకొంచెం డార్క్ రావాలంటే రెండు కలర్స్ని కొంచెం కొంచెం వేసుకుంటే కొంచెం డార్క్ వచ్చేస్తుంది. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనము కలుపుకున్న రంగులన్నిటినీ ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకుంటే బాగా వస్తుందండి. ఇలా ముద్ద ముద్దగా ఉండకుండా మనం రంగులు వేసినప్పుడు బాగా ఈజీగా పడిపోతుంది ముగ్గులోకి. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకొక కప్పు నేను ముగ్గు తీసేసుకున్నాను. ఇలా ముగ్గు తీసుకొని రాబిన్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూని కలుపుతున్నాను. ఇలా రాబిన్ బ్లూ కాకపోయినా ఉజ్జాల ఉండిద్ది కదండి మనం బట్టలు వేసుకునేది, అదన్నా వేసేసుకోవచ్చు. నేను ఈ రాబిన్ బ్లూ వేయటం వల్ల లైట్ వైలెట్ కలర్ వచ్చేస్తుంది. ఇంకొంచెం బ్లూ వేస్తే ఇంకా డార్క్ వైలెట్ వచ్చేది, నేను కొంచెం తక్కువగా వేసాను. ఇలా వేయటం వల్ల మనకి ఇలాగ వైలెట్ కలర్ వచ్చేస్తుంది. ఇది కూడా బాగా కలిపేసుకోవాలండి. మనం వేసిన రంగులు ఏవైనా సరే తక్కువ ఖర్చుతోనే మనము ఇలా ఎక్కువగా రంగుల్ని మనము తయారు చేసేసుకోవచ్చు. ఇలాగ మన ఇంట్లో ఉన్న వాటిలతోనే మనం రంగుల్ని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లాక్ కలర్ ఏ విధంగా చేయాలో చూద్దాము. మన ఇంట్లో డూప్ స్టిక్స్ ఉంటుంది కదా, ఆ ఈ డూప్ స్టిక్స్ని కూడా మనము మనకు కావలసినంత రంగు కలుపుకోవడానికి డూప్ స్టిక్స్ని ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా ముగ్గులో వచ్చే జలిచినప్పుడు వచ్చేటువంటి ఇసుకలైనా సరే, ముగ్గులైనా సరే ఈ పౌడర్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. దీంట్లో లైట్గా వాటర్ కలపడం వల్ల గ్రే కలర్ వచ్చేస్తుంది. ఇక గ్రే కలర్ కాకుండా ఈ కలర్ అనేది ఇంకొంచెం డార్క్ రావాలంటే మనము ఈ డూప్ స్టిక్ పౌడర్ని కొంచెం ఇంకా ఎక్స్ట్రా వేస్తే ఈ విధంగా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. చూసారు కదండి, మనము ఐదు రూపాయలు పెట్టి మనం ఫుడ్ కలర్ కొంటే దాంట్లో ఉన్న ఫుడ్ కలర్ మొత్తాన్ని మనం ఉపయోగిస్తే వంద రూపాయలు విలువ చేసేటువంటి రంగుని మనమే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.